విశ్వబ్రాహ్మణ చైతన్య యాత్రలో భాగంగా మూడవ రోజు మదనపల్లి నుంచి బయలుదేరి మధ్యాహ్నానికి కొత్తూరు పట్టణానికి చేరుకోవడం జరిగింది. ఇక్కడ దాదాపు 4 మండలాల విశ్వబ్రాహ్మణ పెద్దలందరూ వారందరూ విచ్చేసి వారికి మాకు స్వాగతం పలకడం జరిగింది. వారందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాము. ఈ ఉద్యమానికి ధన్యవాదాలు. ఏదైతే మనము విశ్వకర్మ యువతని పెద్ద ఎత్తున రాజకీయాల్లోకి తీసుకురావాలనుకుంటున్నామో దానికి ఇక్కడ అనేక మంది యువత తరలి వచ్చి ఇక్కడ సభలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారందరూ స్వచ్ఛందంగా తమ అభిప్రాయాన్ని తెలియజేసి రేపటి తరంలో యువత రాజకీయాల్లోకి ఎందుకు రావాలి, మరీ ముఖ్యంగా విశ్వకర్మలు ఎందుకు రాజకీయాలు చేయాలి, రాజకీయాలకు రాకపోవడం వల్ల విశ్వబ్రాహ్మణులు కోల్పోతున్న అంశాలు ఏంటివనేటివి వారు ప్రస్ఫుటంగా తెలియజేశారు. ఎట్టి పరిస్థితులలో మేము ఈ 2029వ సంవత్సరం అంటే రాబోయే సార్వత్రిక ఎన్నికల లోపల అంటే ఎమ్మెల్యే ఎన్నికల లోపల 2000 మంది విశ్వబ్రాహ్మణ యువతను ఎన్నికల్లో పోటీలో పాల్గొనేలాగా తయారు చేస్తాము. అదే ఈ స్థానిక సంస్థల్లోపు 500 మంది విశ్వబ్రాహ్మణులు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలుగా పోటీ చేయడానికి మేము రాజ్యానికి రాజుగా ప్రకటించారు. అలాగే విశ్వబ్రాహ్మణులు కూడా ముందుకొచ్చి తమకు తాము రాజకీయాల్లోకి రాణించాలని చెప్పేసి మన ధైర్య సాహసాలు చాలామంది ఏమనుకుంటారు, విశ్వబ్రాహ్మణులు ధైర్యంగా ముందుకు రాగలరు అనుకుంటారు. నాకు తెలిసి చరిత్రలో విశ్వబ్రాహ్మణకున్న ధైర్య సాహసాలు ఎవరికి ఉండవు. ఎందుకంటే ఒక్క జయశంకర్ సార్ వస్తే తెలంగాణ ఉద్యమం వచ్చింది, ఒక్క మారోజు వీరన్న వస్తే సామాజిక తెలంగాణ నినాదం పుట్టింది, ఒక్క శ్రీకాంతాచారి వల్లనే తెలంగాణ మలిదశ పోరాటం పుట్టింది.
విశ్వకర్మల ఐక్యతకై, అదేవిధంగా విశ్వకర్మల రాజ్యాధికార సాధనకై, అదేవిధంగా విశ్వకర్మల సాధికారతకై, అదేవిధంగా విశ్వకర్మల యొక్క రాజకీయ అభివృద్ధికై పోరాటం చేస్తూ ఈరోజు ఎల్బీ నగర్ నుంచి బ్రహ్మంగారి మఠం వరకు విశ్వకర్మ నాలెడ్జ్ సెంటర్ వారి ఆధ్వర్యంలో పాదయాత్ర చేస్తున్నటువంటి బృందానికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఏదైతే విశ్వకర్మ నాలెడ్జ్ సెంటర్ వారు ఏదైతే అనుకుంటా ఉన్నారో, ప్రధానంగా ప్రభుత్వానికి 11 డిమాండ్లను ఏదైతే వినిపిస్తున్నారో ప్రతి ఒక్క డిమాండ్ను కూడా ప్రభుత్వం వెంటనే ఈ యొక్క డిమాండ్లపై దృష్టి పెట్టి ఈ యొక్క డిమాండ్లను తీర్చే విధంగా తమ యొక్క ప్రణాళికను సిద్ధం చేసుకోవాల్సిన అవసరం కూడా ఎంతగానో ఉంది. ఈ యొక్క ప్రణాళిక సిద్ధం కావాలంటే కూడా మన విశ్వకర్మలందరూ కూడా ఒకతాటిపైకి వచ్చి మన యొక్క ఐక్యతను చాటి మన యొక్క సంఖ్యాబలాన్ని ప్రభుత్వం దృష్టి ముందు ఉంచినట్లయితే ఏదైతే మనం ఫ్యూచర్లో కానీ ఇప్పుడు కానీ ఏదైతే డిమాండ్లను అనుకుంటున్నా ఉన్నామో అదేవిధమైనటువంటి డిమాండ్లను నిర్వర్తించడానికి కూడా ప్రభుత్వం దృష్టి పెడుతుందని చెప్పి మీకు ఇంత మూలంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇదైతే బీసీ నుంచి 42% రిజర్వేషన్లు గవర్నమెంట్ ఏదైతే ప్రకటిస్తుందో రిజర్వేషన్లు ఇవ్వడానికి ఆ యొక్క 42%లో మా యొక్క విశ్వకర్మల వాటా ఎంత కూడా ప్రభుత్వం మాకు తేల్చి చెప్పాల్సిన అవసరం ఉంది. మామూలుగా 42% రిజర్వేషన్లలో మాకు ఖచ్చితంగా 5% రిజర్వేషన్లు వచ్చినా కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో, అదేవిధంగా సర్పంచ్ ఎన్నికల్లో కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో కానీ మాకు మా యొక్క విశ్వకర్మలకు 42%లో 5% రిజర్వేషన్లు మా యొక్క విశ్వబ్రాహ్మణ సంఘాలకు కల్పించి మాకు టికెట్లు ఇవ్వాల్సిందిగా కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. మా యొక్క డిమాండ్లను నెరవేర్చుకునేంత వరకు ఇటువంటి పాదయాత్రను తీసుకెళ్లడానికి మా యొక్క విశ్వబ్రాహ్మణ యువత కూడా ఎల్లకాలము ఇటువంటి సంఘాలన్నిటికీ మద్దతు ప్రకటిస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై విశ్వకర్మ.
ఎంతో సంతోషపడుతున్నాము. ఇలాంటి మునుముందు ఇంకొన్ని ఆలోచనలు చేసుకుంటూ అందరూ సంఘటితంగా ఉండి ఐక్యతగా ఉండి మాకు 42% ఇస్తున్న ప్రభుత్వంలో 5% వచ్చినట్లయితే మేము ఖచ్చితంగా ఈ రాజకీయంగా ఎదగగలుగుతామని నేను అనుకుంటున్నాను. మాతో పాటుగా ఉన్న విశ్వబ్రాహ్మణులందరూ కూడా సంఘటితంగా ఉండి అన్న వాళ్ళ ఆలోచన తీర్చుకుంటూ మేము ముందుకెళ్తామని మనం చేసుకుంటాం.
విశ్వబ్రాహ్మణ చైతన్య యాత్రలో భాగంగా మూడవ రోజు మదనపల్లి నుంచి బయలుదేరి మధ్యాహ్నానికి కొత్తూరు పట్టణానికి చేరుకోవడం జరిగింది. ఇక్కడ దాదాపు 4 మండలాల విశ్వబ్రాహ్మణ పెద్దలందరూ వారందరూ విచ్చేసి వారికి మాకు స్వాగతం పలకడం జరిగింది. వారందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాము. ఈ ఉద్యమానికి ధన్యవాదాలు. ఏదైతే మనము విశ్వకర్మ యువతని పెద్ద ఎత్తున రాజకీయాల్లోకి తీసుకురావాలనుకుంటున్నామో దానికి ఇక్కడ అనేక మంది యువత తరలి వచ్చి ఇక్కడ సభలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారందరూ స్వచ్ఛందంగా తమ అభిప్రాయాన్ని తెలియజేసి రేపటి తరంలో యువత రాజకీయాల్లోకి ఎందుకు రావాలి, మరీ ముఖ్యంగా విశ్వకర్మలు ఎందుకు రాజకీయాలు చేయాలి, రాజకీయాలకు రాకపోవడం వల్ల విశ్వబ్రాహ్మణులు కోల్పోతున్న అంశాలు ఏంటివనేటివి వారు ప్రస్ఫుటంగా తెలియజేశారు. ఎట్టి పరిస్థితులలో మేము ఈ 2029వ సంవత్సరం అంటే రాబోయే సార్వత్రిక ఎన్నికల లోపల అంటే ఎమ్మెల్యే ఎన్నికల లోపల 2000 మంది విశ్వబ్రాహ్మణ యువతను ఎన్నికల్లో పోటీలో పాల్గొనేలాగా తయారు చేస్తాము. అదే ఈ స్థానిక సంస్థల్లోపు 500 మంది విశ్వబ్రాహ్మణులు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలుగా పోటీ చేయడానికి మేము రాజ్యానికి రాజుగా ప్రకటించారు. అలాగే విశ్వబ్రాహ్మణులు కూడా ముందుకొచ్చి తమకు తాము రాజకీయాల్లోకి రాణించాలని చెప్పేసి మన ధైర్య సాహసాలు చాలామంది ఏమనుకుంటారు, విశ్వబ్రాహ్మణులు ధైర్యంగా ముందుకు రాగలరు అనుకుంటారు. నాకు తెలిసి చరిత్రలో విశ్వబ్రాహ్మణకున్న ధైర్య సాహసాలు ఎవరికి ఉండవు. ఎందుకంటే ఒక్క జయశంకర్ సార్ వస్తే తెలంగాణ ఉద్యమం వచ్చింది, ఒక్క మారోజు వీరన్న వస్తే సామాజిక తెలంగాణ నినాదం పుట్టింది, ఒక్క శ్రీకాంతాచారి వల్లనే తెలంగాణ మలిదశ పోరాటం పుట్టింది.
విశ్వకర్మల ఐక్యతకై, అదేవిధంగా విశ్వకర్మల రాజ్యాధికార సాధనకై, అదేవిధంగా విశ్వకర్మల సాధికారతకై, అదేవిధంగా విశ్వకర్మల యొక్క రాజకీయ అభివృద్ధికై పోరాటం చేస్తూ ఈరోజు ఎల్బీ నగర్ నుంచి బ్రహ్మంగారి మఠం వరకు విశ్వకర్మ నాలెడ్జ్ సెంటర్ వారి ఆధ్వర్యంలో పాదయాత్ర చేస్తున్నటువంటి బృందానికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఏదైతే విశ్వకర్మ నాలెడ్జ్ సెంటర్ వారు ఏదైతే అనుకుంటా ఉన్నారో, ప్రధానంగా ప్రభుత్వానికి 11 డిమాండ్లను ఏదైతే వినిపిస్తున్నారో ప్రతి ఒక్క డిమాండ్ను కూడా ప్రభుత్వం వెంటనే ఈ యొక్క డిమాండ్లపై దృష్టి పెట్టి ఈ యొక్క డిమాండ్లను తీర్చే విధంగా తమ యొక్క ప్రణాళికను సిద్ధం చేసుకోవాల్సిన అవసరం కూడా ఎంతగానో ఉంది. ఈ యొక్క ప్రణాళిక సిద్ధం కావాలంటే కూడా మన విశ్వకర్మలందరూ కూడా ఒకతాటిపైకి వచ్చి మన యొక్క ఐక్యతను చాటి మన యొక్క సంఖ్యాబలాన్ని ప్రభుత్వం దృష్టి ముందు ఉంచినట్లయితే ఏదైతే మనం ఫ్యూచర్లో కానీ ఇప్పుడు కానీ ఏదైతే డిమాండ్లను అనుకుంటున్నా ఉన్నామో అదే విధమైనటువంటి డిమాండ్లను నిర్వర్తించడానికి కూడా ప్రభుత్వం దృష్టి పెడుతుందని చెప్పి మీకు ఇంత మూలంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇదైతే బీసీ నుంచి 42% రిజర్వేషన్ గవర్నమెంట్ ఏదైతే ప్రకటిస్తుందో రిజర్వేషన్లు ఇవ్వడానికి ఆ యొక్క 42%లో మా యొక్క విశ్వకర్మల వాటా ఎంత కూడా ప్రభుత్వం మాకు తేల్చి చెప్పాల్సిన అవసరం ఉంది. మామూలుగా 42% రిజర్వేషన్లలో మాకు ఖచ్చితంగా 5% రిజర్వేషన్లు వచ్చినా కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో, అదేవిధంగా సర్పంచ్ ఎన్నికల్లో కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో కానీ మాకు మా యొక్క విశ్వకర్మలకు 42%లో 5% రిజర్వేషన్లు మా యొక్క విశ్వబ్రాహ్మణ సంఘాలకు కల్పించి మాకు టికెట్లు ఇవ్వాల్సిందిగా కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. మా యొక్క డిమాండ్లను నెరవేర్చుకునేంత వరకు ఇటువంటి పాదయాత్రలను తీసుకెళ్లడానికి మా యొక్క విశ్వబ్రాహ్మణ యువత కూడా ఎల్లకాలము ఇటువంటి సంఘాలన్నిటికీ మద్దతు ప్రకటిస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై విశ్వకర్మ.
సంతోషపడుతున్నాము. ఇలాంటి మునుముందు ఇంకొన్ని ఆలోచనలు చేసుకుంటూ అందరూ సంఘటితంగా ఉండి ఐక్యతగా ఉండి మాకు 42% ఇస్తున్న ప్రభుత్వంలో 5% వచ్చినట్లయితే మేము ఖచ్చితంగా ఈ రాజకీయంగా ఎదగగలుగుతామని నేను అనుకుంటున్నాను. మాతో పాటుగా ఉన్న విశ్వబ్రాహ్మణులందరూ కూడా సంఘటితంగా ఉండి అన్న వాళ్ళ ఆలోచన తీర్చుకుంటూ మేము ముందుకెళ్తామని మనం చేసుకుంటాం.